పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో నివాస గృహాల మధ్య కొండ చిలువ ప్రవేశించి హల్చల్ సృష్టించింది. కాలనీలోని బాలాజీనగర్లో పన్నెండు అడుగుల కొండ చిలువ రోడ్డు దాటుతుండగా చూసిన స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ వీడియోలను అటవీశాఖ అధికారులకు చూపించారు. అటవీశాఖ అధికారులు గంటసేపు శ్రమించి కొండ చిలువను పట్టుకున్నారు. కొండ చిలువను నంద్యాల గిద్దలూరు ఘాట్ రోడ్లోనే నల్లమల అడవిలో వదిలేస్తామన్నారు అటవీ అధికారులు.
వాళ్ళ లేపు, వాళ్ళు చూస్తారు, తెలుస్తుంది వాళ్ళకి భయం లేకుండా.
మా ఉందా లేకుంటే తీసుకోవాలా?
ఆహా, ఉన్నాయి నా కాడగాని ఉన్నాయి, పైన ఉన్నాయి అక్క.
ఏమన్నా లోపలికి పోతుంటే గమ్ముగుంటే
మీరు లాంగ్లో వెళ్ళండి అమ్మా, ఏం కాదులేండి, ఏం కాదు.
బయటికి రావాలి అమ్మా, తలకాయ బయటికి రావాలి నాకు అది.
అట్లనా?
తోక పడుతుంది, నేనేం చేయాలా?
వెళ్ళండి లేండి ఆంటీ మీరు, ఏం కాదులేండి.
రాళ్ళు ఉన్నాయి కదా.
తోక పడుతుంది, నేనేం చేయాలమ్మా? దాన్ని తలకాయ నాకు కావాల్సింది.
వస్తుంది బయటికి వస్తుంది.
రా తెస్తారు తెస్తారులేండి అన్న,
దాన్ని అన్నిసార్లు ఫోన్ చేసి చెప్పచ్చు కదా.
తెస్తారు తెస్తారులేండి.
ఇందాక ఈయన్నే ఉన్నది. రారా నాయనా,
ఊపడది కాదు ఇక్కడ వేసుకో
నువ్వు బత్ సంచి సంచి పట్టుకో పెద్దయ్య. లైట్ అక్క అక్క లైట్ పట్టుకోపోండి అక్క మీరు. ఆ లైట్ ఆ లైట్ పట్టుకోండి.
ఇదే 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 అంకుల్, లైట్ పట్టుకుంటా సంచిస్తావు.
అని తోక కాని చేసుకుంటారా? ఓ తోక కాని చేసుకుంటారా? దబదబా లేట్ జాకు చూసా, లేట్ అయింది.
తొందరగా ఇంకొకటి ఉంది లోపల.
ఓ దాంతోనే తూ
నువ్వు నెంబర్ వన్ మనిషిని పట్టుకొచ్చినావు అన్న.
ఓ జాగ్రత్త జాగ్రత్త.
ఇంకొకటి కూడా ఉతుకలే అది. వేసుకో, రాదులే నీ వరకు.
లేట్ చేయకయా,
తోక నాలుక తీస్తుంది.
పెద్దది లేదమ్మా సంచి.
మేము అదే మా.